హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు క్రిస్మస్ కానుకగా మూడు శుభవార్తలు ప్రకటించారు. సో ఆ మూడు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటి శుభవార్త, అనంతపురం జిల్లాలో ఒంటరి మహిళల కోసం ఆర్టీడీ అనే సంస్థ ఒక పెద్ద స్వయం ఉపాధి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు మొత్తం లక్ష ఇరవై వేల రూపాయల వరకు రుణం ఇస్తారు. అందులో మహిళ కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తే చాలు. మిగతా లక్ష రూపాయల సబ్సిడీ ప్రభుత్వం మరియు సంస్థ ఇస్తాయి. ఈ డబ్బుతో గేదెలు, ఆవులు కొనడం, కిరాణా షాపు పెట్టడం, వస్త్ర దుకాణం, గొర్రెలు పెంచడం వంటి పనులు మొదలు పెట్టవచ్చు. పైగా స్పెయిన్ మహిళలకు ఏడేళ్ల పాటు ప్రతి సంవత్సరం నాలుగు వేల రూపాయల సహాయం కూడా అందిస్తారు. ఇలా చాలామంది మహిళలు నెలకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సంపాదిస్తూ స్వావలంబి అవుతున్నారు. ఈ ప్రాజెక్టు ఇప్పుడు అనంతపురం జిల్లాల్లో పైలట్గా నడుస్తుంది. త్వరలోనే అన్ని జిల్లాలకు కూడా విస్తరించబోతున్నారు. అంటే క్రిస్మస్ కానుకగా మొత్తం జిల్లాలకు విస్తరించే అవకాశం ఉంది. అంటే డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు ప్రారంభించే అవకాశం ఉంది. రెండో శుభవార్త, ఇటీవలే thalliki vandanam పథకం కింద తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు పంపారు. ఎవరికైనా డబ్బు రాకపోతే ఈ మూడు చెక్ చేయాలి. మీ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగు, చైల్డ్ ఇన్ఫోలో మీ పేరు ఉండాలి, ఆధారు, రేషను, ఈకేవైసీ పూర్తయి ఉండాలి. ఇవి సరిగ్గా ఉంటే ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు అంటే క్రిస్మస్ కానుకగా పెండింగ్ మొత్తాలు కూడా వస్తాయి. మూడో శుభవార్త, ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న అన్ని మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అర్హుల జాబితా బ్యాంకు లింకేజీ వర్కు మొదలైంది. ఇంకా పది పదిహేను రోజుల్లో మొదటి విడత డబ్బులు విడుదల చేస్తారు. అంటే ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు ప్రారంభించే అవకాశం ఉంది. ఏదైనా అర్హతలో తప్పులుంటే వాటిని సరిచేసుకోవడానికి ఐదు రోజుల అవకాశం కూడా ఇస్తారు. ఆ తర్వాత సంవత్సరం మొత్తాన్ని ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలుగా మీ ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. లేదంటే గనక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పునైనా జమ చేస్తారు. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీ ఇస్తారు. మొత్తం మీద ఈ నెలలోనే మహిళలకు మూడు పెద్ద గుడ్ న్యూస్లను ప్రభుత్వం ప్రకటించింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.